అంటే ఇదంతా కూడా ఒక పక్కన కాంగ్రెస్, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, టీడీపీ, బీజేపీ అందరూ కూడా కలగలుపుగా ఒక్క వ్యక్తి పైన పోరాటం చేస్తూ ఉన్నారు. నిన్న మోడీ గారు కూడా చెప్పారు ఒక మాట, ఏంటంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏదో అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ ఒకటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు వీళ్ళు చీలుస్తున్నారు అని అడుగుతా అని చెప్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన రెక్కల కష్టంతో పెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దయా దాక్షిణ్యాలు ఏం లేవు. కాంగ్రెస్ పార్టీతో కొట్లాడి, సోనియా గాంధీతో కొట్లాడి ఇవాళ జగనన్న పార్టీ పెట్టుకుని ఇవాళ యాభై శాతం పైచిలకు ఓట్ షేర్తో ఇవాళ మా పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఒక పర్సెంట్ కూడా లేదు ఓట్ షేర్. ఆ పార్టీతో మాకేం వస్తుందండి? ఆ పార్టీతో మాకేముంటుంది? వన్ పర్సెంట్ ఓట్ షేర్ లేదు. మీకు హాఫ్ పర్సెంట్ దగ్గర దగ్గర హాఫ్ పర్సెంట్ ఉన్నట్టుంది బీజేపీకి ఓట్ షేర్. మీ పార్టీతో మాకేముంటుంది? ఏముండదు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వెన్నతో పెట్టిన విద్య ఆంధ్ర ప్రజలను అందరినీ కూడా మోసం చేయడంలో. తెలంగాణ నుంచి తరిమి తరిమి కొట్టినా కూడా ఇవాళన్న రోజుకి తల దాచుకునేది తెలంగాణ రాష్ట్రంలోనే ఉంటాడు. పోటీ చేయడానికే భయపడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. మరి ఎందుకు అక్కడ తల దాచుకుంటున్నాడు? ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏదన్నా ఒక మంచి మెసేజ్ ఇవ్వచ్చు కదా, ఇక్కడే ఉండి మీరు, మీ కుటుంబం, మీ కొడుకు అందరూ కూడా కలిపి అక్కడేం పని మీకు? లేదా అక్కడ ఉంటే అక్కడ కొట్లాడండి, అక్కడ మీరు రాజకీయ పార్టీ నెలకొలు నెలకొల్పుకుని అక్కడ మీరు పోటీ చేయండి. ఈ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే చెప్తా ఉన్నా, మీరు ఏదన్నా ఉంటే అక్కడ కొట్లాడండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ నివాసం ఉండండి. అంతే తప్పితే వలస పక్షుల్లాగా పొద్దున్న మీటింగ్ చేసుకోవడం, రాత్రి వెళ్ళి అక్కడ పడుకోవడం, ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి మనకి. ఇల్లు వీళ్ళు అవసరం.